సీనియర్ నటుడు మోహన్ బాబుపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. మనం చూసుకున్నట్లయితే మంగళవారం అక్కడ అంటే జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద అయితే ఉద్రిక్తత నెలకొంది. మంచు మనోజ్ గేట్లు దూసుకెళ్లి లోపలికి వెళ్ళే ప్రయత్నం చేయగా మనోజ్తో పాటు మీడియా ప్రతినిధులు కూడా లోపలికి వెళ్ళారు. అప్పుడే మోహన్ బాబు బయటకు వస్తూ ఒక మీడియా ప్రతినిధిపై దాడి చేశారు. ఈ దాడిలో అయితే రంజిత్ అనే రిపోర్టర్కి అయితే తీవ్ర గాయాలు అయ్యాయి. ఆయన ముఖంపై ఉన్న జైగోమాటిక్ అంటే ఈ కన్ను నుంచి ఆ చెవు వరకు ఉండే జైగోమాటిక్ బోన్ అయితే 3 చోట్ల విరిగినట్లు స్కానింగ్లో తెలిసింది. ఈ నేపథ్యంలో వైద్యులు అయితే అతనికి సర్జరీ చేశారు. ఈ నేపథ్యంలోనే ఈ దాడిని ఖండిస్తూ అయితే జర్నలిస్ట్ సంఘాలు తీవ్ర ఆందోళనలు చేశాయి. ముందుగా మోహన్ బాబుపై అయితే 118 BNS section కింద కేసు నమోదు చేశారు. దీనిపై మోహన్ బాబు హైకోర్టుకు వెళ్ళగా హైకోర్టులో ఊరట లభించింది. హైకోర్టు మోహన్ బాబు విచారణ నుంచి మినహాయించింది. అయితే జర్నలిస్ట్ సంఘాల నుంచి అంటే తీవ్ర ఒత్తిడి రావడంతో అయితే పోలీసులు 109 BNS section కింద అంటే హత్యాయత్నం కేసు నమోదు చేశారు. దీంతో మోహన్ బాబును విచారణకు పిలిచే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే మరి మోహన్ బాబు ఏం చేస్తారని చెప్పేసి అయితే ప్రస్తుతం చర్చ కొనసాగుతుంది. మరోవైపు ప్రస్తుతం మోహన్ బాబు కాంటినెంటల్ హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. ఆయన ఈరోజు మీడియా ముందుకు వచ్చే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది.